ఏనా ఉన్నాయా ఫ్రెండ్స్?
అవునా అన్న?
అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు బళ్ళు, రెండు నాలుగు బల్లే.
రెండు కూడా నాలుగు పళ్ళ పళ్ళ వరుస దూడలనే చెప్పుకోవచ్చు. దేశీయ సీమ కార్డు కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష యాభై ఆరు చెప్తున్నా.
ఒకటి యాభై ఆరు ఫ్రెండ్స్. మరి one lakh fifty six thousand, లక్ష యాభై ఆరు చెప్తున్నారు. భరోసా బాగా సేద్యానికి అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
బాగున్నాయి, కట్టి చూపెడతాం. మా పేపర్లు.
ప్యాపిలి వాసెస్లు, నంద్యాల జిల్లా. ఈ వారం మరి ఇది ఒక్క జతనే ఇంకా తెచ్చినారు? ఇది ఒక్క కాడే.
ఇది ఒక జత.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు లాస్ట్ యాభై మూడు.
పని ఫుల్ గ్యారంటీ.
రెండు కూడా పళ్ళు వరుసలో కేవలం నాలుగు పళ్ళలో ఉన్నటువంటి దేశీయ సీమ కార్డు. అలానే భరోసా కూడా మరి చూస్తున్నారు కదా సేద్యానికైతే. ఓయ్ ఈ విధంగా ఉన్నాయి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్. ఏనా ఒకటే ఉన్నదా ఇది?
ఒకటి ఇప్పుడు వేసినది
ఏనా పళ్ళలో ఉందా? వేసింది. ఏం చెప్తున్నారు రేటు?
డెబ్బై ఎనిమిది.
సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఒకటే కనిపిస్తుంది మంచి సైజులో. ఏ పక్క వస్తుంది గెలంలో ఇది?
కుడిపక్క గ్యారెంటీ.
కుడి పక్క గ్యారంటీనే. ఎక్కడి నుంచి వచ్చారు?
బండ్రా.
బండ్రాలో వాసేసారు. నెంబర్ చెప్పండి మీది.
Double nine seven two four three four one two nine.
Double nine seven two four three four one last two nine. Right. కుడి పక్క కదా సేద్యానికి? Right side.
ఏ ఏం ఆధారం ఏ వాళ్ళు ఏం సంబంధం లేదు.
రైట్.